హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియోలో అయితే సంవత్సరం పాటు నిలవ ఉండేలాగా మినప వడియాలు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే మేము ఎలా పెడతాం మీకు కూడా తెలుస్తుంది కదా. ఇలా నిల్వ పెట్టుకొని ఉంచుకోవడం వల్ల వడియాలు అనేవి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం కూరలు అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మేము ఎలా చేస్తామో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను పొట్టుపప్పు నానబెట్టి ఉంచానండి. నైట్ నానబెట్టేసాను. పొద్దుట్లేసి పొట్టు మొత్తం కూడా అమ్మ తీసేసి ఇలాగ పప్పు అది పప్పు అంతా కడుగుతుందనమాట. ఇందులోకి అమ్మ అయితే ఎండుమిరపకాయలు, జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు వేస్తుందంటండి. నేనైతే వెయ్యను, అమ్మ వేస్తుందంటే బాగుంటాయి. అందుకనేసి ఒక కేజీ పప్పుకి అర కేజీ ఉల్లిపాయలు, ఒక గుప్పుడు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ పడుతున్నాను అనమాట. అంటే సగం పప్పుకి వేస్తున్నానండి. ఒక కేజీ పప్పు ఉంటుంది. కేజీ పప్పుకి అర కేజీ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి అమ్మ అయితే పప్పు కడిగిచ్చిందండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే గారెల రుబ్బులో రుబ్బుకోవాలి. మరి మెత్తగా అయిపోకూడదంట, అక్కడక్కడ పలుకు తగిలేలా ఉండాలి. ఇంకా మా గ్రైండర్ అయితే కొంచెం సరిగ్గా తిరగదండి, అందుకని అక్కడ అలా తిప్పుతున్నాను అనమాట. ఇలా కొద్ది కొద్దిగా పప్పు వేసి గారెల రుబ్బులాగా రుబ్బేసుకోవడమే. ఇలా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు ఈ నలుగుని రుబ్బుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే పప్పు మొత్తం కూడా రుబ్బేసాను. సగం పా రుబ్బుని ఒక గిన్నెలోకి, సగం రుబ్బుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. సగం రుబ్బులోకి ఇప్పుడు నేను ఉల్లిపాయల ముద్ద చేశాను కదా, అదేసి కలుపుతుంది ఇక్కడ అమ్మ అయితే. ఇక్కడ ఉల్లిపాయల ముద్ద వేసేటప్పుడు కొంచెం పలచబడుతుందండి రుబ్బు అనేది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొంచెంగా కొద్దిగా కార్న్ఫ్లోర్ కానీ లేదంటే బియ్యపిండి కానీ వేసుకుంటే వడియాలు బాగా వస్తాయి. ఇక్కడ నాకు కొంచెం పలచబడిందండి. ఇవి అంటే ఉల్లిపాయల ముద్ద వేసేసరికి పలచబడింది, అందుకనేసి ఒక గరిటెడు కార్న్ఫ్లోర్ వేసాను. వడియాలు అయితే చాలా బాగా వచ్చాయండి. మిగతా రుబ్బులోకి ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర మిక్సీ పట్టి ఉంచాను. దీనికి బదులు మీరు పచ్చిమిరపకాయలన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేసాను అనమాట. ఆ పొడి కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి అది కూడా కలిపేసాం. ఇలా రెండు రుబ్బులు తయారైన తర్వాత ఇక్కడ చీరలు కానీ లేదంటే పంచిగుడ్లు ఉంటాయి కదా, అవి తడిపేసుకోవచ్చండి. నా దగ్గర అయితే కవర్లు ఉన్నాయి, అందుకనేసి నేను కవర్లు వేసాను. అమ్మ అయితే చేత్తో పెడుతుందనమాట. అమ్మకి చేత్తోనే అలవాటు అండి, చేత్తో పెట్టడమే. నేనైతే పెరుగు కవర్లు ఉంటాయి కదా మన దగ్గర, పెరుగు కవర్ పెరుగు కవర్లు కానీ లేదంటే పాల కవర్లు కానీ ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా కడిగేసి కొద్ది కొద్దిగా రుబ్బు అందులో వేసుకొని చిన్న కన్నం పెట్టేసి ఇలా వడియాలు పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయండి వడియాలు. ఒక్క రోజులో ఎండిపోయి, కాకపోతే సంవత్సరం పాటు నిలవ ఉండేవి కదా అనేసి మళ్ళీ మరునాడు కూడా ఎండలో పెట్టాను అనమాట. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల మనకు ఎప్పుడు కావాలనుకుంటప్పుడు కూరలు అనేవి వండుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.